హాయ్ అండి, welcome to Sumanjali silks అండి. మనం ఏదైతే పోయిన వీడియోలో మనము గద్వాల్ సెమీ గద్వాల్ చూపించాం కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీ అందరు కూడా చాలా thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈ రోజు వీడియోలో ఎట్లా అంటే మనకి టస్సర్ సిల్క్ అండ్ డోలా సిల్క్ అండి, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. మనకి రీజనబుల్ ప్రైసెస్ లో చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా మంచిగా వచ్చింది, వెరైటీస్ కూడా బాగున్నాయి. మీకు ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ గా చూసినా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన స్టోర్ వచ్చేసి కొత్తపేట పీవీటీ మార్కెట్ లో ఉంటుందండి. మార్కెట్లో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ లో, గ్రౌండ్ ఫ్లోర్ లో కాదు, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 108, 109 అండి. 108, 109, టూ షాప్స్ ఉంటాయండి. మనకి ఈ రోజు వీడియోలో చాలా బాగున్నాయండి, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ గా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఇంకా మన ఫస్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇవి టస్సర్ సిల్క్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి క్రీమ్ కామన్ గా వస్తుంది. మనకి మిడిల్ అంతా కూడా చూడొచ్చు. మనకి బార్డర్ కూడా టెంపుల్ బార్డర్, ఇట్లా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగున్నది. అసలు షాప్ లో మాత్రం సేల్ అనేది చాలా విపరీతంగా ఉంది. ఇది మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి క్రీమ్ వస్తుందండి. మనకి మల్టీ కలర్ బార్డర్లో వస్తుందండి. గంగా జమున బార్డర్ అంటారు కదా, అట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. టస్సర్ అనగానే మనకి ఇట్లా స్టిఫ్ ఉంటుంది అట్లా ఏమనుకోవద్దండి. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది. ఈ విధంగా చూడొచ్చు మీరు, స్టిఫ్గా ఏముండదు, క్లాత్ అయితే మెత్తగానే ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. చూడొచ్చు. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు మంచి టెంపుల్ బార్డర్తో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. పళ్ళు వచ్చేసి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. మనకి డౌన్లో అయితే కలర్ ఉందో, బార్డర్ కలర్ ఉందో అది మాత్రం మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1250 రూపీస్ పడుతుందండి. 1250 పడుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఆన్లైన్ షిప్పింగ్ మనకి ఫ్రీ వచ్చేస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది రెడ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అసలు చూడడానికి అయితే లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. మనం కామన్గా ఎట్లా అంటే మిడిల్ అంతా కూడా మనకి క్రీమ్ షేడ్ అనేది కామన్గా వస్తుంది. ఇట్లా మనకి బార్డర్ కలర్స్ అనేది చేంజ్ అవుతుంది. మనకి red and orange multi colour border అనేది ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. మనకి డౌన్లో అయితే ఆరెంజ్ కలర్ వచ్చిందో మనకి పళ్ళు కూడా అది వచ్చేసింది. మనకి చెప్పినట్టు బ్లౌజ్ కూడా మనకి డౌన్లో అయితే బార్డర్ కలర్ వస్తుందో అది మాత్రం మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ 1250 అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా వస్తాయండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ రామా కాంబినేషన్ అండి. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. అసలు మనం వీడియో చేసేదాకా కూడా స్టాక్ ఉండట్లేదు. ఓన్లీ 1250 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడొచ్చు మనం. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఓన్లీ 1250 అండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మీరు షాప్కి నియర్ బై ఉంటే కూడా కంపల్సరీ షాప్ విజిట్ చేసి చూసి మరి తీసుకోవచ్చు అండి. లేదు లాంగ్లో ఉంటే మాత్రం మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి రామాయణ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా బాగుంది మస్టర్డ్ కాంబినేషన్. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. దీంట్లో మనకి 2 డిజైన్స్ ఉన్నాయండి. మీకు నెక్స్ట్ ఆ బార్డర్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి డౌన్లో అయితే మనకి బార్డర్ కలర్ వచ్చిందో బ్లౌజ్ మాత్రం ఆ కలర్ వస్తుంది, మస్టర్డ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లిమిటెడ్ ఉంది స్టాక్ అనేది, ఎవరు కూడా మిస్ కావద్దండి. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ కూడా వేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, మనకి పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. చెప్పినట్టు మీకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రీమ్ కామన్గా వస్తుంది. మనకి బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది, ఇట్లా వస్తుంది మనకంతా కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి బార్డర్ కలర్లో వస్తుంది. డౌన్లో అయితే మన కలర్ వచ్చిందో బార్డర్ కలర్ అది మాత్రం మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మీరు షాప్కి యూజ్ చేస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ చూసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు దగ్గరలో ఉన్నట్లయితే కంపల్సరీ మీరు షాప్కి రండి. షాప్కి వస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మనకి షాప్ అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా మనకి పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీ మార్కెట్ అంటే మీ అందరు కూడా ఐడియా ఉంది కదా. మన సుమంజలి సిల్క్స్ అంటే కూడా అందరికీ ఐడియా ఉంది. అంటే మళ్ళీ ఒకసారి అండి, ఇది మనకి పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 108, 109 అండి. 108, 109, 2 షాప్స్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు. ఎందుకంటే చాలా షాప్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది షాప్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్. ఓన్లీ 1250 అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నా అండి, మీ శారీ మీరు ఏదైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్న శారీ కంపల్సరీ కూడా మీకు రీచ్ అయ్యే వరకు కూడా మాది రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనకి ఒక 4 to 5 డేస్లో వచ్చేస్తుందండి. ఈరోజు బుక్ చేసుకోగానే మనకి 2 డేస్లో రాదండి శారీ, కొంచెం మనకి 3 to 4 డేస్లో వస్తుంది. కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కన్ఫ్యూజ్ కాకుండా మీరు కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఏదైతే కలర్ కావాలో. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది చూడొచ్చు. ఇది కాంబినేషన్ చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే ఎవరు కూడా మిస్ కావద్దండి. శారీస్ కూడా మనకి లైట్ వెయిట్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ మనకి green, Rama green and mustard combination అండి. చాలా బాగున్నాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇది ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఓవరాల్గా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చేస్తుంది మనకి పళ్ళు వచ్చేసి ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా మస్టర్డ్లో ప్లెయిన్ వస్తుంది. మీకు చెప్పినట్టు మనకి దీంట్లో 2 బార్డర్స్ ఉన్నాయండి. ఇది ఒక బార్డర్, ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ సేమ్ క్వాలిటీ ఉంటుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా సేమ్ లోనే వచ్చేస్తుందండి. కాకపోతే ఏంటంటే మనకి బార్డర్ డిజైన్ అనేది కొద్దిగా చేంజ్ వస్తుంది. ఇది చూడొచ్చు, మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రీమ్ కామన్గా వస్తుంది. ఇది కూడా మనకి గంగా జమున బార్డర్ అంటారండి. మల్టీ కలర్ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది మనకి చెప్పినట్టు మనకి డౌన్లో బార్డర్ అయితే కలర్ ఉందో ఆ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ 1250 ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి మనకి గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరు కూడా మిస్ కావద్దండి. మీకు ఏ డిజైన్ కావాలో అది కరెక్ట్గా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కనిపిస్తున్న నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. చాలా మంది సిఓడి ఉందని అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్. ఓన్లీ 1250 అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ కూడా చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం మన వీడియో అనేది ముందుకు వెళ్ళడానికి వీలుంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ మనకి pink and royal blue combination అండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి శారీస్. ఎవరు కూడా మిస్ కావద్దండి. వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా డౌన్లో కలర్ మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఇది పింక్ అండ్ ఆరెంజ్, ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎవరు కూడా మిస్ కావద్దండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీలైతే షాప్కి రండి, పెట్టడానికైనా మీరు కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి శారీస్ అన్ని కూడా. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్ని. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్. నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ విత్ మనకి మస్టర్డ్ ఎల్లో.
పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. మనకి border colour, down border colour అనేది బ్లౌజ్ రావడం జరుగుతుంది. Mustard combination plain, only 1250 అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో శారీస్ తీసుకోండి. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ కూడా చేయండి. మీరు చెప్పినట్టు మన లైక్ చేస్తే కొంచెం మనం వీడియో అనేది ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి చూసేవాళ్ళు లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ మనకి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మీకు పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా డోలా సిల్క్ ఉంటుందండి. మనకు వచ్చేసి డోలా సిల్క్ శారీస్ అండి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మనకి శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మీనా బూట అనేది వస్తుంది. చూడొచ్చు మీరంతా కూడా ఈ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. వీవింగ్ తో పాటు మనకి ఇదంతా కూడా మీనా బూట, ఇదంతా కూడా మనకి మల్టీ కలర్లు వచ్చేసిందండి. గ్రీన్, ఆరెంజ్, మస్టర్డ్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ అయితే క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ ఐటమ్ ఉంటుంది. మనకి ప్యూర్ డోలా సిల్క్ శారీస్ ఇవి. మనకి లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్ ఉంటాయండి, ప్యూర్ ఐటమ్ కాబట్టి. ఈ విధంగా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. మనకి అంతా కూడా మీనా డిజైన్ రావడం జరుగుతుందండి దీంట్లో. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందని మీరు రివర్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది రివర్స్ కూడా. మనకి ఎక్కడ కూడా మనకి ఇట్లా తట్టుకుంటుంది అనేది ప్రాబ్లం ఏముండదండి. చూడొచ్చు, మనకి శారీలోనే వచ్చేస్తుంది అంతా కూడా ఈ విధంగా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. లైట్ మనకి బేబీ పింక్, పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి బార్డర్ రావడం జరుగుతుంది ఇట్లా. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 3500 రూపీస్ పడుతుందండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ ఇది, రేట్ ఎక్కువ అనుకోవద్దండి, ప్యూర్ ఉంటుంది క్లాత్ అనేది. మనకి దీంట్లో 2000 నుంచి కూడా స్టార్టింగ్ ఉంటాయండి. అవి వచ్చే వీడియోలో కూడా మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో కూడా. 2000 ఉంటుంది, 2500 ఆ రేంజ్ శారీస్ కూడా ఉంటాయండి. ఇదేంటంటే మనకి ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చే కలర్ ఏంటంటే మనకి లైట్ గ్రీన్ కాంబినేషన్ ఉంది. చాలా బాగుంది శారీ కూడా. చూడొచ్చు, శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఈ మిడిల్లో ఏంటంటే మనకి ఇట్లా మీనా డిజైన్ రావడం వల్ల శారీ హైలైట్, చాలా హైలైట్ కనిపిస్తుందండి. మనకంతా కూడా మనకి ఆల్ ఓవర్ ప్రతి డిజైన్లో సక్సెస్ ఉంటుందండి ఈ డిజైన్ అనేది ఆల్ ఓవర్ రావడంతో. మనకి దీంట్లో ఏంటంటే మనకి అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంది, మీనా బూటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్, మనకి శారీ కలరే బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. 3500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు నచ్చితే మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. వీలైతే షాప్కి వస్తే ఇంకా మీరు ఎక్కువ కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దగ్గర ఉన్న వాళ్ళు కంపల్సరీ షాప్ విజిట్ చేసి క్వాలిటీ చూసి మరి తీసుకోవచ్చు అండి.
మన సుమాంజలిలో క్వాలిటీ ఎట్లా ఉందో చాలా మంది కస్టమర్స్కి ఐడియా ఉంది. ఎందుకంటే మనకి రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారండి, షాప్కి విజిట్ చేస్తారు, క్వాలిటీ చూసి మరీ తీసుకుంటారండి. మన కొత్త ఏం కాదు, మనకి 5 to 6 years అవుతుందండి షాప్ రన్ చేయబట్టి. క్లోజ్ చేస్తుంది మనకి. ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ అండి. మీనా రావడం వల్ల మనకి శారీ చాలా బాగా అనిపిస్తుంది. వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి అట్లా హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుందండి. మనకి బార్డర్ కూడా చిన్న సైజ్ బార్డర్ అండి, మీడియం సైజ్ బార్డర్, బాగుంది కాంబినేషన్ చూడొచ్చు. ఇది మనకి గ్రీన్ లోనే ఇంకా కొంచెం ఇది కాంబినేషన్ వేరే అనమాట. ఈ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు, మరి చూడొచ్చు. ఇది లైట్ గ్రీన్, ఇది కొంచెం డార్క్ గ్రీన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ అంటే వాషబుల్, వాష్ చేసుకోవచ్చు శారీని. టూ సైడ్స్ మనకి చిన్న బార్డర్ వస్తుందండి, ఈక్వల్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చే కలర్ ఏంటంటే మనకి ఎల్లో కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో ఉంది. ఇది ఇట్లా వస్తుంది. ఇది మనకి హల్దీ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది శారీ అయితే. మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, స్క్రీన్ షాట్ తీసి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్స్ కూడా బార్డర్ రావడం జరుగుతుంది. ఓన్లీ 3500 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ శారీస్ అండి. ఇవి చాలా బాగుంటుంది శారీ అయితే. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. మనకి ఇట్లా మన అంతా కూడా లెహరియా డిజైన్ అనేది వస్తుందండి, ఇట్లా క్రాస్ డిజైన్ అనేది వస్తుంది. మీరు చూడొచ్చు. మనకి ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ అనమాట. ఇది మనకి క్లాత్ లోనే వచ్చేస్తుంది, శారీలోనే వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్. చాలా బాగుందండి. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లావెండర్ కాంబినేషన్, లావెండర్ అండ్ మనకి బేబీ పింక్ కాంబినేషన్ వచ్చేస్తుంది. బార్డర్ చూడొచ్చు మీరు, బార్డర్ కూడా చాలా బాగుందండి. Big size border with gap border, border తో చాలా హైలైట్ వచ్చిందండి శారీ అనేది. చూడొచ్చు, చాలా బాగుంది ఈ శారీ కూడా లుక్ వైజ్ అయితే. మనకి క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ స్టైల్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. మనకి రేంజ్ వైజ్ కూడా రీజనబుల్ ఉంటుంది శారీ ప్రైస్ వచ్చేసి. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇట్లా సెల్ఫ్ డిజైన్ వల్ల లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. మనకి దీంట్లో పళ్ళు ఎట్లా అంటే జస్ట్ మనకి చిట్ పళ్ళు వస్తుందండి, లైన్స్ పళ్ళు వస్తుంది, టిష్యూ లైన్స్ లా వస్తుంది. కెమెరాలో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, జస్ట్ మనకి ఇట్లా లైన్స్ లా వచ్చేస్తుంది, టిష్యూ లైన్స్. మనకి బ్లౌజ్ అయితే చాలా హైలైట్ ఉందండి దీంట్లో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మనకి వైన్ కాంబినేషన్ బ్లౌజ్ రావడం జరిగిందండి. చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ బూటా ఉంటుంది ఈ డిజైన్ అంతా కూడా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 2000 రూపీస్ పడుతుందండి. 2000 rupees only. మనకి దీంట్లో వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక కలరు, నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి గ్రీన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, డార్క్ గ్రీన్. బార్డర్ అయితే చాలా హైలైట్ ఉందండి. మనకి బిగ్ సైజ్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, మెత్తగా వస్తుంది, లైట్ వెయిట్. పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇట్లా లైన్స్ పళ్ళు దీంట్లో క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇట్లా టిష్యూ లైన్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి. రెడ్ కాంబినేషన్, మంచి రెడ్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. బూటా అనేది కూడా మనకి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది శారీ లుక్ అయితే. ఓన్లీ 2000 రూపీస్ అండి. వీలైతే షాప్కి రండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి.